అందరికీ నమస్కారం అండి. Welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే మీకు బియ్యంతో, రేషన్ బియ్యమైనా లేదా ఇంట్లో మనం వండుకునే సోనా మసూరి బియ్యంతో నేనైతే ఇడ్లీ రవ్వ లేకుండా చక్కగా ఇడ్లీని, మెత్తటి ఇడ్లీని ఎలా చేయాలి ఏంటనేది చేసి చూపించబోతున్నాను. మనం గనక ఈ బియ్యంతో ఒక్కసారి ఇడ్లీ గనక చేసి తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చాలా మెత్తగా, మనకి దూది కన్నా మెత్తగా వస్తుందంటారు కదా, అంత మెత్తటి వెన్నలాగా ఉన్నాయండి ఇడ్లీ మాత్రము చాలా బాగున్నాయి. ఒక్కసారి మనం కనుక ఈ బియ్యంతో ట్రై చేసామంటే బయట రవ్వ అనేది కొనటం అయితే మానేస్తాము, అంత ఫ్లఫీగా ఉన్నాయి. ట్రై చేసి తిన్న వాళ్ళైతే డెఫినెట్గా వీటిని చేసుకొని తింటారు. రవ్వ కొనటం మానేసి మనం బియ్యం ఇడ్లీనే తినేద్దాం అనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు వీటిని బియ్యంతో ఇడ్లీని ఎలా చేసుకోవాలి ఏంటనేది మన హన్వీస్ కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. ఈ ఇడ్లీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. మనము పప్పులు నానబెట్టుకోవడం కోసం ఇప్పుడైతే ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని, ఒక మెజర్మెంట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 బియ్యాన్ని తీసుకోవాలి. అది స్టోర్ బియ్యం అయినా మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే బియ్యం అయినా పర్లేదు. దాంతో ఒక కప్పు మినపప్పు, ఒక టీ స్పూన్ దాకా మెంతులు నానబెట్టేసుకోవాలి. బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్లో ఒక టీ గ్లాస్ అంతా అటుకుల్ని కూడా బాగా వాష్ చేసేసి నానబెట్టాలి. ఇవి కనీసము 4 to 5 hours కనుక నానితే మనకి పప్పు అనేది లేదా బియ్యం అనేది నానితే మనకి ఇడ్లీ అనేది అంత మెత్తగా వస్తాయి. బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మిక్సీకి అయితే వేద్దాం. వాటర్ ఏమీ లేకుండా ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని అవసరమైన వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలా మరీ పలచగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఇలా బరకగా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా పిండి అంతా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా చేత్తో కలిపేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం అటుకులు అన్నీ వేసినవి ఈవెన్గా మిక్స్ అయ్యి మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. దీనికి కిందికి పైకి కొంచెం సేపు బాగా కలిపేసేయాలి. కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని రెండిట్లో కనుక పెట్టేసామంటే పొంగిన పిండి అనేది కింద పడకుండా ఉంటుంది. నేను రెండిట్లో పెట్టేసేసాను. చూడండి, మార్నింగ్కి మనకి చక్కగా ఫర్మెంట్ అయ్యింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి మరొకసారి కలిపేసేద్దాము. ఇప్పుడు వీటిని ఇడ్లీ ప్లేట్లలోకి అయితే మనం ఒకసారి ఈ ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ లేదా గీ కానీ రాసుకొని మనం ఇడ్లీలు కనుక వేసామంటే ఇడ్లీలు మనకి అంటుకోకుండా ప్లేట్కి చక్కగా వస్తాయి. మనం ఇడ్లీలు వేసుకునే టైంకి మనం స్టవ్ మీద ఇడ్లీ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టేసి వాటర్ పోసి స్టీమ్ వచ్చిందాకా పెట్టుకోవాలి. ఆ తర్వాత వేసిన ఇడ్లీ ప్లేట్లు పెడితే మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తాయి. మనం కనుక ముందే మనం ఇడ్లీ ప్లేట్లు పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగిస్తే స్టీమ్ అనేది రాకముందే పెట్టడం వల్ల ఇడ్లీ అనేది గట్టిగా వస్తాయి. మన స్టీమ్ వచ్చిన తర్వాత ఇడ్లీ ప్లేట్లో పిండి వేసుకొని మనం స్టీమ్కి పెడితే మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి చూడండి, ఇడ్లీ అనేది ఎంత మంచిగా వచ్చాయో, మనకి చేతికి కూడా అండట్లేదు. మనకి ఇడ్లీ అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి 2 నిమిషాలు అలా వదిలేద్దాము. తర్వాత మనం కనుక తీసుకుంటే ఇడ్లీ అనేది చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయి. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము.
ఈ ఇడ్లీ తిన్న వాళ్ళైతే మనం గనక చెప్పేంత వరకు కూడా బియ్యంతో మనం ఇడ్లీ చేసామని నమ్మరు. అంత మెత్తగా ఉంటాయి. వేడివేడిగా గనక వీటిని సర్వ్ చేస్తూ ఉంటే తింటూనే ఉంటారు. అంత సాఫ్ట్గా అంత మెత్తగా ఉంటాయి ఈ ఇడ్లీ అనేది. ఈ బియ్యంతో చేసిన ఇడ్లీని మనం చట్నీతో కానీ కారపొడి, సాంబార్లో అయినా ఎందులోనైనా మనం సర్వ్ చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి మీరు ఇంట్లో ఉన్న బియ్యంతో ఒకసారి ఈ విధంగా ఇడ్లీని అయితే ట్రై చేయండి. ట్రై చేస్తే మీరు బయట ఇడ్లీ రవ్వ కొనడం అయితే మానేస్తారు. నేనైతే గ్యారంటీగా చెప్పగలను, అంత సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీ అనేది. నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.